Welcome to BB6 news. Mahabub Nagar జిల్లా ఉమ్మడి గండీడ్ మహమ్మదాబాద్ మండలంలో ప్రభుత్వం ప్రజాపాలనను ప్రతిష్టాత్మకంగా అమలు చేయడానికి కసరత్తు చేస్తున్న క్రమంలో మహబూబ్ నగర్ జిల్లా అడిషనల్ కలెక్టర్ శివేంద్ర ప్రసాద్ మహమ్మదాబాద్ మండలాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. మండలంలోని ప్రజాపాలన దరఖాస్తులైన గృహజ్యోతి వంటి లబ్ధిదారుల వివరాలను నమోదు ప్రక్రియను కంప్యూటర్ రూమ్లో తనిఖీ చేశారు. అనంతరం ఉమ్మడి గండీడ్ మండలంలోని చెన్నయ్యపల్లి గ్రామ పంచాయతీకి అనుబంధ గ్రామాలైన మఠంలపల్లి మీదుగా బండిమీదిపల్లికి Friday is dry day programs కోసం వెళ్ళగా వారి వాహనాలు దారి మధ్యలోనే బురద కారణంగా వాహనాలు ముందుకు వెళ్లకుండా దారిలో మొరాయించాయి. అడిషనల్ కలెక్టర్ వచ్చిన విషయాన్ని గమనించిన గ్రామస్తులు మా గ్రామాలకు నాణ్యత లేని రోడ్లను వేశారని, మీరు మా ఊరి వరకు రావాలని, మీరు వెనుతిరిగి పోవద్దని, కారు దిగి మా సమస్యలు వినాలని ఎంత మొరపెట్టుకున్నా అడిషనల్ కలెక్టర్ కారు దిగలేదు. ప్రజలతో మాట్లాడకుండానే కారు అద్దాలు వేసుకుని రివర్స్లో వెళ్లిపోయారు. కాంట్రాక్టర్ ఇచ్చిన కమిషన్లు నొక్కి అవినీతి అధికారులైన ఏఈ, ఎంపీడీఓల పుణ్యమా అని నాణ్యత లేని మట్టి రోడ్డు వేసి మా ఊరికి అంబులెన్స్ రాకుండా చేశారని, మా పిల్లలు ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలకు వెళ్లే వాళ్ళు 15 రోజులుగా ఈ బురద రోడ్డు కారణంగా పాఠశాలకు వెళ్లడం లేదని మొరపెట్టుకున్నారు. నాణ్యత లేని మట్టిని వేసి వైబ్రేటర్తో తొక్కించకుండానే, రోడ్డు గట్టిపడేటట్లు చేయకుండానే కాంట్రాక్టర్ దగ్గర కమిషన్లు నొక్కి పర్సంటేజ్లకు అలవాటు పడ్డ అవినీతి అధికారుల భాగోతం అడిషనల్ కలెక్టర్ కల్లారా చూశారు. మరి ఏఈ, ఎంపీడీఓల మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారనే విషయాన్ని ఆసక్తికరంగా ఉమ్మడి గండీడ్ మరియు మహమ్మదాబాద్ ప్రజలు వేచి చూడాల్సిందే.
రోడ్ ఇట్లే ఉందమ్మా ఊరికి మొత్తం?
మొత్తం ఇదే సారు.
బురద.
నడవని పిల్లలు స్కూల్ మొత్తం పిల్లలు బంద్, ప్రైవేట్లకు వేసుకొని కూడా బంద్ పెట్టుకొని ఉండవు. ఇక మళ్ళీ కరువు పనులు చేసి పైసలు లేవు, యాది లేవు ఇంకా.
నీ పేరేం పేరమ్మా?
నా పేరు లక్ష్మమ్మ సార్.
నీ పేరేం పేరమ్మా?
చిన్నమ్మ.
చెన్నమ్మ. ఏ ఊరు?
బండమీదపల్లి సార్.
బండమీదపల్లి. మీ ఊరు వరకు మొత్తం ఇట్లే బురద ఉందా?
మా ఊళ్ళకి మొత్తం ఇట్లే ఉన్నా సార్. మా ఊళ్ళకి ఇట్లే ఉన్నా మొత్తం. గంట అయింది చూడు నడుచుకుంటా. అట్లాగా ఇట్లా మా పిల్లలు పోత పోత మమ్మల్ని బండి మీద ఎక్కించుకపోతున్నారు. ఇప్పుడు అదంటే ఎట్లా ఎక్కించుకపోతారు మమ్మల్ని? వాళ్ళు బండి పోతారు. ఆ ముందర పోను సార్, బండి పోతే తెలుస్తుంది సారు. మీరు పోయి చూడాలి సార్, సపరేట్ ఊళ్ళో వరకు పోవాలి సారు. మీరు ఒక్క రోజు
వచ్చింది కూడా సారు చూపిద్దామనే కదా.
అట్లా కాదు సారు, మీరు ఒక్క రోజు చూస్తున్నారు కానీ మేము 24 గంటలు ఏ రకంగా నడవాలి సార్ చెప్పండి. మేము 24 గంటలు ఎట్లా పోవాలి? మా పిల్లలు స్కూల్ బంద్ అయినరు. ఎట్లా మేము ఏం చేయాలి? పిల్లలు స్కూల్ బంద్ అయినరు. మేము
వేల రూపాయలు పెట్టి
మమ్మల్ని స్కూల్ బంద్ చేసిండ్రు. పిల్లలు స్కూల్కి బంద్ చేయండి, బాగా చూపిస్తాం పిల్లల్ని. స్కూల్ మేము ప్రైవేట్ కేసు ఇట్లా వేస్ట్ ఏం లాభం?
వీళ్ళిద్దరే దానికి బాగా వస్తుంది సార్.
పోనీ సార్ పొమ్మని సార్ మొత్తం బండి సార్, బండి అయితే పోని మా మమతా మా ఊళ్ళో వరకు బండి పోని. ఇప్పుడు ఏం కాదు, బండి అయితే పోని. మీరు ఎవరైనా అన్ని రికార్డ్ చేసుకొని, రికార్డ్ చేసినా కూడా మాకేం కాదు కానీ బండి పోదాం చేసుకునే పోక.
సగానికి
మా పిల్లలు స్కూల్ బంద్ అయ్యారు. నేను స్కూల్ బంద్ అయ్యారు.
రాకుండా మేలే మీరు.
స్కూల్ బంద్ అయ్యారు పిల్లలు. పైసలు మేము ప్రైవేట్ కట్టుకొని స్కూల్ బంద్ అయ్యారు. ఏం స్కూల్ పోనీ, నువ్వు ఎంత రికార్డ్ చేసినా కూడా కాక కానీ ఊళ్ళో కొని బండి ఊళ్ళో వరకు కొని మీరు మళ్ళీ కొన్నిసార్లు ఇట్లా మళ్ళీ బాగాలేకుంటుంది. ఎప్పుడైనా ఇట్లా ఆ? అలా మేము ఇవాళ ఒక్కరోజు జరసేపటికి నీ పోతలేదు. మేము 24 గంటలు ఎట్లా పోవాలి? ఆ? మేము ఎట్లా పోవాలి? 24 గంటలు మేము ఏ రకంగా పోవాలి?
బాధ ఏంటనేది అర్థమయ్యేది.
ఇవాళ ఒక్కరోజు ఉంటున్నానికే మీకు అంత బాధ అవుతుంది. మేము 24 గంటలు ఎట్లా ఉండాలి? కాదు సారు, మీరు ఒక్క రోజుకు మేము పోతలేరు బండ్లు.
బాధ ఏంటనేది అర్థమయ్యేది.
మేము 24 గంటలు ఏ రకంగా పోవాలి? ఏ రకంగా పోవాలి? చూపెట్టు, దారి చూపెట్టండి మాకు. మా పిల్లలు స్కూల్ బంద్ అయ్యారు. మేము ఊళ్ళో కోనికే ముసలాళ్ళ మాకు చేత కాదు, ఎట్లా పోదాము? ఆ గెలుసులోకి వెళ్ళి కింద వరకు సాగుతామా? ఈ రోడ్ పైన పోదామంటే ఇట్లా కూడా లేదు. కానీ ఓ కాదు. ఇప్పుడు మీరు భరించుకోలే. మీరు ఒక్కరోజు నడవండి. మా ఇల్లు మా ఊరు దగ్గర ఇవాళ నడవాలి. మా ఊరు వరకు మీరు నడవాలి. ఎలా నడిస్తే తెలుస్తుంది మా బాధ మీకు. మా బాధ ఎట్లుంటుందో, మా పరిస్థితి ఎట్లుందో, మా పిల్లలు స్కూల్ బంద్ ఎట్లయిందో తెలుస్తుంది. ఏం మిమ్మల్ని తిక్కలు అడవిలు ఉన్నారు, అడవిలు నేత అనుకుంటున్నారు. అడవిలో ఎక్కడ చచ్చిపోతే కూడా వాడు వచ్చి మమ్మల్ని పూడ్చేటోడు కూడా లేడు. ఇవన్నీ చేయండి సార్, రికార్డ్ చేయండి. మేము అడుగుతాం, మా రికార్డ్ కావాలి. పిల్లలు స్కూల్ బంద్ ఎన్ని రోజులు పెట్టుకుని ఏ రకంగా ఉంటారు? స్కూల్ లేదు అసలు, స్కూల్ బంద్ అయ్యారు పిల్లలు.